Guppedantha Manasu serial fame Rishi వసూలు గురించి ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో అనేక పోస్టులు అనేవి వస్తూనే ఉంటాయి. ఈ రోజు కూడా వాళ్ళ ఫ్యాన్స్ రిషి వసు గురించి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇద్దరు యాంగ్రీ బర్డ్స్ రిషి దారా, ఇద్దరికి కోపం ఎక్కువే అంటూ వాళ్ళు కోపంగా ఉన్నటువంటి సీన్స్ని ఎడిట్ చేసి వీడియో రూపంలో పెట్టడం జరిగింది. దాన్నే వీళ్ళిద్దరికీ కోపం ఎక్కువ అంటూ రిషిధార అంటూ పెడుతున్న సీన్ని సరదాగా సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అయితే అదంతా కూడా షూటింగ్ విషయంలోనే. నిజంగా వాళ్ళిద్దరూ యాంగ్రీ బర్డ్స్ అంటే ఆ విషయం అయితే ఎవరికీ తెలియదు. ఎందుకంటే షూట్లో సీన్ని బట్టి ఎలా చేయాలో అదే విధంగా చేస్తారు. నిజంగా అంత యాంగ్రీగా ఉంటారా అంటే కోపం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి వాటి లెవెల్స్ ఎలా ఉంటాయనేది రిషిధారాలే చెప్పాలి మరి. అయితే దాన్ని ఈరోజు సోషల్ మీడియాలో సాయి కిరణ్ గారు సరదాగా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విడివిడిగా ఎవరు కోపంగా ఉన్నారో అదే సీన్ని వీడియో రూపంలో పోస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. మన క్యూట్ యాంగ్రీ బర్డ్స్ని మనం కూడా చూసేద్దాం, లుక్ వేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.